కట్ చేస్తే స్కూల్లో క్లాసెస్ జరగడం చూపిస్తారు. టీచర్ 2 × 2 ఎంత అని అడుగుతుంది. అందరూ హ్యాండ్స్ రేస్ చేస్తారు. కానీ పాప మాత్రం డల్గా పడుకొని ఉంటుంది. అది గమనించి దగ్గరికి వచ్చి నీకు ఈ క్వశ్చన్కి కూడా ఆన్సర్ తెలియదా అని అంటుంది. మీరు ఎందుకు ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు అని పాప అంటుంది. ఏంటి ఇవి చిన్న క్వశ్చన్సా? అయితే ఇప్పుడు అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెయ్యి అని అంటుంది. పాప కూడా రెడీగా ఉంటుంది. 9 + 8 ఎంత అని అడగగానే 17 అంటుంది. 15 + 17 ఎంత అని అడగగానే 32 అని అంటుంది. సరే 57 + 135 ఎంత అని అడగగానే 192 అంటుంది. టీచర్ షాక్ అవుతుంది. సరే నీకు ఒక క్వశ్చన్ ఇస్తాను అని చెప్పి 57 × 135 ఎంత అని టీచర్ అడిగితే 5 సెకండ్స్ ఆలోచిస్తుంది. పాపకి తెలియదేమో అని టీచర్ పక్కకి తిరగగానే 7695 అని చెప్పి అంటుంది. దానికి స్క్వేర్ రూట్ 87 అని అంటుంది. దానికి ఆన్సర్ టీచర్కి కూడా తెలీదు. వెంటనే క్యాలిక్యులేటర్ తీసి చెక్ చేస్తే పాప చెప్పిందే కరెక్ట్గా ఉంటుంది. ఈ పాపకి మ్యాథ్స్లో చాలా నాలెడ్జ్.